నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో అజిత్ సింగ్ నగర్ దగ్గరగా మన బస్సు రూట్కి దగ్గరగా ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి మనకి ఇందిరానాయక్ నగర్ దగ్గర మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ 102 గజాలండి. ఈ 102 గజాల ఓపెన్ ల్యాండ్ మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ 27 x 34 కొలతలతో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి తూర్పు ఫేస్ ల్యాండ్ అండి. ఈ తూర్పు ఫేస్ ల్యాండ్కి ఇంటి ముందు మనకి 30 అడుగుల రోడ్డుతోటి ఉంటుంది. ఇది నాన్ లేఅవుట్ ప్లాటు. ఇక్కడ మనకి నందమూరి నగరు, ఇందిరానాయక్ నగరు, రాజరాజేశ్వరపేటకి వెళ్ళే రోడ్డు బస్సు రూటుకి అనుకూలంగా దగ్గరగా ఉండేటువంటి ఈ యొక్క సైటు సేల్కి వచ్చింది. 102 గజాలండి, 27 34 కొలతలు, మంచి కొలతలు, తూర్పు ఫేసు, 30 అడుగుల రోడ్డు. ఇది మనకి గజం 28,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అలాగే NH5 inner ring రోడ్డుకి అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు మన BRTS రోడ్డుకు కూడా అతి దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మనకి తూర్పు ఫేస్తో కలిగినటువంటి 102 గజాల సైటు మనకి ఈ మధ్యకాలంలో ఎక్కడ దగ్గరలో ఇలాంటి కొలతలతో సైట్లు లేవు. ఇలా 102 గజాలు 27 34 కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు మంచి కొలతలతోటి తూర్పు ఫేస్తోటి 30 అడుగుల రోడ్డుతోటి రెడీగా కన్స్ట్రక్షన్ ఉందండి. దయచేసి ఇలాంటి సైట్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది మనకు బస్సు రూట్కి దగ్గరగా ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అజిత్ సింగ్ నగర్ సెంటర్కి దగ్గరగా ఉండేటువంటి ఈ సైటు 102 గజాలండి, 27 34 తూర్పు ఫేసు. ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇది గజం 28,000 రూపాయలు చెప్తున్నారు. మనకి రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.